హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So ఓటింగ్లో ఎవరు దూసుకుపోతున్నారు, నెంబర్ 1 పొజిషన్లో ఎవరు ఉన్నారు? ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత కళ్యాణ్ ఫ్యాన్స్ మేల్కోవాలి. ఎందుకంటే కళ్యాణ్ ఓటింగ్ అనేది తగ్గుతుంది, ఖచ్చితంగా మేల్కోవాలి. ఎక్కడ తగ్గుతుంది, ఎలా తగ్గుతుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు 1 to 5 పొజిషన్లో ఎవరున్నారు అనే విషయం గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు తనూజాకి ఇంకా కళ్యాణ్కి వాళ్ళిద్దరూ బాండింగ్ హౌస్లో బాగానే ఉంది. కానీ హౌస్ బయట ఏదైతే జరుగుతుందో పిఆర్ టీంకి సంబంధించి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కానీ చాలా భయంకరంగా జరుగుతుంది. చాలా అంటే చాలా భయంకరంగా జరుగుతుంది. ఎందుకంటే కన్నడ తెలుగు అనే ఒక లాంగ్వేజ్ బార్డర్ మళ్ళీ రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ సెలబ్రిటీ కామన్ పీపుల్ ఇది కూడా రావడం జరిగింది మధ్యలో. సో దాని గురించి మనం మాట్లాడదాం. ముందుగా ఇక్కడ కన్నడ తెలుగు మనము ఇప్పుడు తన కోటేయాలా తిన కోటేయాలా, తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయాలా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేయాలా? దీనికి నేను పెద్దగా లాగ్ చేయను భయ్యా, సింపుల్గా క్లారిఫికేషన్ ఇచ్చేస్తా. ఇప్పుడు నువ్వు తెలుగువాడివి, కష్టం చేసుకోవడం ఏం చేసుకోవడానికో విదేశాలకు వెళ్ళావు అనుకోండి, వేరే దేశానికి వెళ్ళావు. వేరే దేశానికి వెళ్ళి అక్కడ మన వాళ్ళు ఉండరు, మన తెలుగు వాళ్ళు ఉండరు, different different type of peoples ఉంటారు. వాళ్ళ భాష మనకు వచ్చినా మన భాష వాళ్ళకి రాదు, అర్థం చేసుకోరు, ఎవరు పలకరించే వాళ్ళు కూడా ఉండరు. అలాంటి సమయంలో నువ్వు అలా నడుస్తూ వెళ్తుంటావు, లేదన్నా హోటల్కి వెళ్ళినా ఒక సైడు ఒకడు హిందీ మాట్లాడుతున్నాడు అనుకోండి, అరే నువ్వు ఇండియానా అని అడుగుతావు. అదే ఇంకో సైడ్ తెలుగు మాట్లాడుతున్నాడు అనుకో, వెళ్ళి నువ్వు తెలుగుడు భయ్యా అని చెప్పి ఇలా అంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా ఆటోమేటిక్గా, అరే మన తెలుగు రబే అన్నట్టు. సేమ్ ఓటింగ్లో కూడా అదే ఫాలో అవ్వండి. నేను ఇక్కడ వాళ్ళ కోటేయండి వీళ్ళ కోటేయండి చెప్పకుండా ఎగ్జాంపుల్ ఏదైతే చెప్పానో అదే ఫాలో అవ్వండి. మన తెలుగుడు కనిపిస్తే మనకి ఎంత సంతోషం వస్తుందో, సో అలా విదేశాల్లో ఉన్నప్పుడు మనవాడు లేనప్పుడు చుట్టుపక్కల మనవాడు ఉన్నప్పుడు మనకి ఏ విధంగా సంతోషం వస్తుందో అదే సంతోషం అనేది మనకు పర్టికులర్గా ఈ ఏదైతే విదేశాలకు వెళ్ళినప్పుడు వస్తుందో అలాగే ఈ విషయంలో కూడా ఫాలో అవ్వండి. మన తెలుగు వాడిని ఫస్ట్ అది ఆ బార్డర్ అనేది మీరు యూజ్ చేసుకోండి, దాన్ని అనేది మీరు కంపేర్ చేయండి. సో మెయిన్గా అంటే ఓటింగ్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. సో ఓటింగ్ విషయం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే టాప్ 5 పొజిషన్లో తనూజాకి కళ్యాణ్కి ఒక విషయంలో బాగా తేడా వస్తుంది. అది ఏ విషయంలోనో మాట్లాడుకుందాం. సో వీళ్ళ గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. ముందుగా టాప్ 5లో ఎవరు ఉన్నారంటే టాప్ 5లో యాజ్ యూజువల్గా సంజన గారు కొనసాగుతున్నారు. సో సంజన గారు అయితే ఇప్పటివరకు టాప్ 5లో అయితే ఉన్నారు. మరి టాప్ 4లో వచ్చేసి టాప్ 4లో అనూహ్యంగా ఏంటంటే ఇమాన్యుయల్ వస్తున్నాడు, ఫోర్త్ పొజిషన్కి అయితే రావడం జరిగింది. ఎందుకు అంటే అది ఇమాన్యుయల్ మీద బేస్ కాదు, ఇమాన్యుయల్ అలాగే ఉన్నాడు, ఇమాన్యుయల్లో ఏం మారలేదు. బట్ ఏంటంటే డెమన్ పవన్ ఆడుతున్న గేమ్ ఏదైతే ఉందో, డెమన్ పవన్ లాస్ట్ 2 వారాల నుంచి రీతు చౌదరి పోతున్న తర్వాత ఆయన గేమ్ ఆడుతున్న విధానం కానివ్వండి, లేకపోతే ఆయన కామెడీ చేస్తున్న విధానం కానివ్వండి, ఇదైతే ఏదైతే పూర్తిగా కంప్లీట్గా నడుస్తుందో దానివల్ల మనోడి ఓటింగ్ అనేది ఇంక్రీజ్ అయితే కావడం జరిగింది. సో దానివల్ల డెమన్ పవన్ థర్డ్ పొజిషన్కి రావడం జరిగింది. ఇమాన్యుయల్ ఏంటంటే ఫోర్త్ పొజిషన్కి రావడం జరిగింది. సో ఈ ఓటింగ్ ఇలా ఉంటుందా అంటే చెప్పలేం మనం, ఎందుకంటే ఇమాన్యుయల్ ఏవి పడింది కాబట్టి ఏవి తర్వాత తిరిగి మళ్ళీ ముందుకు వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ థర్డ్ ప్లేస్కి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ డెమన్ పవన్ ఏవి పడితే మళ్ళీ డెమన్ పవన్ ఏవిలో పాజిటివిటీ ఉంటే మళ్ళీ థర్డ్ ప్లేస్కి వచ్చే అవకాశం ఉంది. సో ఏంటంటే ఇప్పుడు టాప్ 5లో ఈ 3 ప్లేస్ అయితే ఫిక్స్ ఉన్నాయి. ఈ 3 ప్లేస్లో వీళ్ళు కొంతమంది డెమన్ పవన్ సెకండ్ పొజిషన్కి వచ్చారు అని చెప్పి అంటున్నారు. కానీ ఇప్పుడు అంత డిఫరెన్స్ అయితే చాలా డిఫరెన్స్ ఉంది, హ్యూజ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి డెమన్ పవన్ అక్కడికి వచ్చే అవకాశం అయితే లేదు. సో ఏంటంటే వీళ్ళు ముగ్గురు ప్లేస్ అనేవి ఫిక్స్ అనమాట. So third place, fourth place, fifth place ఏదైతే ఉందో ఈ ప్లేస్లు అనేవి ఫిక్స్. మన ఫిఫ్త్లో సంజన గారు ఉన్నారు, ప్రజెంట్ రిపోర్ట్ ప్రకారం అయితే ఫోర్త్లో ఇమాన్యుయల్ ఉన్నారు, థర్డ్ పొజిషన్లో వచ్చేసి మనకు డెమన్ పవన్ అయితే ఉన్నాడు. ఇక నెంబర్ 2, నెంబర్ 1 వీళ్ళ ఓటింగ్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏంటంటే ఈ బార్డర్ ఏదైతే లాంగ్వేజ్ గురించి ఉందో దాని గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, దాని గురించి ఎక్కువగా మనం మాట్లాడుకునే అవసరం కూడా లేదు. సో ఏంటంటే ఇప్పుడు వీళ్ళ ఓటింగ్ గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది ఎవరెవరా అంటే కళ్యాణ్కి మెయిన్గా కామన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో కామన్ పీపుల్స్ ఎక్కువగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ బిగ్ బాస్లో ఎవరైతే ఇంతకుముందు కంటెస్టెంట్లు ఉన్నారో ఆ కంటెస్టెంట్లు ఎక్కువగా బిగ్ బాస్ సపోర్ట్ చేయడం జరుగుతుంది కళ్యాణ్ని. అంటే కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంది ఎక్కువగా కామన్ పీపుల్స్తో పాటు బిగ్ బాస్ సంబంధించి ఇంతకుముందు ఎవరైతే ఎక్స్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కళ్యాణ్ ఇంతకుముందు రావడానికి ముందు కొంతమంది కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజ్ పరంగా కొన్ని కొన్ని ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది కళ్యాణ్. సో అక్కడ నుంచి కళ్యాణ్కి ఓటింగ్ రావడం జరుగుతుంది. దాంతోపాటు ఏదైతే కళ్యాణ్ ఇంతకుముందు ఒక ఇన్స్టిట్యూషన్లో ఆర్మీకి సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్నాడో అక్కడ నుంచి కూడా సపోర్ట్ దొరుకుతుంది. అలాగే బయట వీళ్ళకి తెలియదు కూడా బయట కులాల పరంగా కూడా కొద్దిగా మనవాడే అని చెప్పి సపోర్ట్ చేయడం అని చెప్పి కళ్యాణ్కి అక్కడ నుంచి సపోర్ట్ జరుగుతుంది. ఓవరాల్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి పూర్తిగా సపోర్ట్ లభిస్తుంది కళ్యాణ్కి. ఇక తనూజకి ఎక్కడి నుంచి సపోర్ట్ లభిస్తుంది అంటే తనూజకి కళ్యాణ్ కంటే ఎక్కువ మద్దతు లభిస్తుంది. ఏ విధంగా అంటే తనూజకి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుంచి సపోర్ట్ ఏ విధంగా లభిస్తుంది, ఎందుకంటే తను సీరియల్ యాక్టర్ కాబట్టి తెలుగు రాష్ట్రాల నుంచి బాగా సపోర్ట్ లభిస్తుంది. ఎందుకు అంటే ఆల్రెడీ వాళ్ళు ఏదైతే సీరియల్ చేస్తున్నారో ఆ సీరియల్ నాకు సంబంధించిన నటీనటులు ఎవరైతే ఇప్పుడు సీరియల్స్లో ఉన్నారో వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పూర్తిగా తనూజాకే సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తనూజకు మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఓట్లు పడుతున్నాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే కన్నడ రాష్ట్రం నుంచి మన కన్నడకు సంబంధించి అంటే ఇనిషియల్గా స్టార్టింగ్లో పడలేదు, కానీ ఇప్పుడు కర్ణాటక నుంచి కూడా తనుజకు ఓట్లు పడుతున్నాయి. అక్కడ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా అరే మన అమ్మాయి అని చెప్పి అక్కడ చాలా మంది కర్ణాటక నుంచి కూడా ఓట్లు పడుతున్నాయి. సో ఇది తనుజకు డబుల్ ప్లస్ పాయింట్ అవుతుంది. అటు కర్ణాటక నుంచి పడుతున్నాయి, ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి పడుతున్నాయి. దాంతోపాటు తనుజకు సపోర్ట్ చేస్తుందంతా పెద్ద పెద్ద సెలబ్రిటీలు, అంటే ఎవరైతే సీరియల్లో పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ సీరియల్ని చూసే ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో, ఆడియన్స్ ఉంటారో వాళ్ళు కూడా తనుజాకే సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఓవరాల్గా తనుజకు ఓటింగ్లో కళ్యాణ్ కంటే కళ్యాణ్ మేము కామన్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఎక్స్ టీమ్ ఎవరైతే ex Bigg Boss housemates ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ కాకపోతే తనుజకు అక్కడ కర్ణాటక రాష్ట్రం నుంచి, ఇక్కడ తెలుగు రాష్ట్రం నుంచి, దాంతోపాటు ఎవరైతే సీరియల్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల మనకు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎక్కువ కనెక్ట్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళిద్దరి గురించి ఒక ఓటింగ్ గురించి చెప్తాను. ఇది ఖచ్చితంగా కళ్యాణ్ ఫ్యాన్స్ మేల్కోవాలి. ఓటింగ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఏ పొజిషన్ అని నేను చెప్పాను, బట్ ఓటింగ్లో ఏంటంటే జియో హాట్స్టార్ పరంగా చూస్తే ఓటింగ్లో కళ్యాణ్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. జియో హాట్స్టార్ పరంగా చూస్తే ఓటింగ్లో కళ్యాణ్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. బట్ ఏంటంటే ఓటింగ్ ఓన్లీ జియో హాట్స్టార్లోనే కాదు, మిస్డ్ కాల్ ఓటింగ్ కూడా ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఏంటంటే మిస్డ్ కాల్ ఓటింగ్లో తనూజాకి ఎక్కువ ఓటింగ్ పడుతుంది. ఇక్కడ జియో హాట్స్టార్లో మాత్రం కళ్యాణ్కి ఎక్కువ ఓటింగ్ పడుతుంది. ఇక్కడ మిస్డ్ కాల్ పరంగా మాత్రం తనూజాకి ఎక్కువ ఓటింగ్ పడుతుంది. ఎందుకు అంటే సీరియల్ నటులు ఎవరైతే ఉన్నారో, సీరియల్ సంబంధించిన నటీనటులందరూ తనూజాకే సపోర్ట్ చేయడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కనెక్ట్ అవ్వడం వల్ల మిస్డ్ కాల్లో ఎక్కువ తనూజాకి పడుతుంది, కళ్యాణ్కి మిస్డ్ కాల్ తక్కువగా వస్తుంది. అంటే మరీ ఎక్కువ పర్సెంట్ కూడా హ్యూజ్ పర్సెంట్. బట్ ఏంటంటే దీన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా కళ్యాణ్ ఫ్యాన్స్ మేల్కోవాలి. అంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఇక్కడ తనూజకు సపోర్ట్ చేయాలా, కళ్యాణ్కి సపోర్ట్ చేయాలా, డిమాండ్ కా, ఇమాన్యుయల్ కా, సంజనా కానీ ఎవరికి అనేది మనం పక్కన పెడితే మన ఫేవరెట్ కంటెస్ట్ ఉన్నారు కాబట్టి మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో ఇక్కడ తనూజకి మిస్డ్ కాల్ పరంగా ఎక్కువ ఉంది, జియో హాట్స్టార్ పరంగా కళ్యాణ్కి ఎక్కువ ఉంది. కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా జియో హాట్స్టార్లో ఓటేయడమే కాదు, ఇంకా మనకు మిస్డ్ కాల్లో కూడా ఓటేయాలి. అలాగే తనూజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనకు మిస్డ్ కాల్తో పాటు జియో హాట్స్టార్లో కూడా ఓటేయాలి. సో వీళ్ళిద్దరికి సంబంధించి ఓవరాల్గా ఇదైతే జరుగుతుంది. మరి ప్రజెంట్ ఓటింగ్లో ఎవరు లీడ్లో ఉన్నారని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే అలా లీడ్లో ఉండడం చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కళ్యాణ్ లీడ్లో ఉన్నాడని చెప్తే కళ్యాణ్ ఫ్యాన్స్ గమన కూర్చునే అవకాశం ఉంది, తనూజ లీడ్లో ఉందంటే తనూజ ఫ్యాన్స్ గమన కూర్చునే అవకాశం ఉంది. సో ఏంటంటే లాంగ్వేజ్ పరంగా పక్కన పెడితే మీకు ఎవరు నచ్చుతారు, గేమ్ పరంగా ఎవరు నచ్చారు, వాళ్ళు వేరే సంబంధించి అదే సంబంధించా కాకపోతే అది పక్కన పెడితే ప్రియారిటీ అయితే ఉంటుంది. ఎందుకంటే మనవాడు అని మనం ప్రియారిటీ అయితే ఉంటుంది. దాని పరంగా గేమ్ని బేస్ చేసుకుని కూడా ఓట్లేయండి. బట్ ఏంటంటే కళ్యాణ్ ఫ్యాన్స్ మిస్డ్ కాల్ పరంగా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలి. అలాగే తనూజ ఫ్యాన్స్ జియో హాట్స్టార్ పరంగా ఓటింగ్ అయితే తీసుకోవాలి. దాంతోపాటు తనూజకు ప్లస్ అవబోతుందంటే నాకు తెలిసి తనూజ ఏవి ఈరోజు పడే అవకాశం ఉంది. కళ్యాణ్ది మరి ఏవి ఈరోజు పడుతుందా లేదా అనేది తెలియదు. ఎందుకంటే మనం రీసెంట్గా లాస్ట్ 2 సీజన్ చూసుకున్నట్టయితే నిఖిల్ ఏవి లాస్ట్ రోజు పడింది, అలాగే పల్లవి ప్రశాంత్ ఏవి కూడా లాస్ట్ రోజు పడింది. కాబట్టి మన కళ్యాణ్ ఏవి కూడా లాస్ట్ రోజు పడితే 24 గంటల్లో కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది కూడా అవుతుంది. కాబట్టి కొద్దిగా కళ్యాణ్ ఫ్యాన్స్ చూసుకోవాలి. సో ఫైనల్గా ఇదనమాట కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా తనూజ ఫ్యాన్స్ ఓటింగ్లో ఈ రేంజ్లో ఉంది. సో ఫైనల్గా ఏంటంటే కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇంకా తనుజ ఫ్యాన్స్కి చెప్పేది ఏంటంటే జియో హాట్స్టార్లో ఏ విధంగా ఓటేస్తున్నారో మిస్డ్ కాల్ పరంగా కూడా అదే విధంగా ఓటేయండి, అదైతేనే వర్కౌట్ అవుతుంది. మీరు జియో హాట్స్టార్లో ఓటింగ్ ఏ విధంగా ఇస్తున్నారో మిస్డ్ కాల్స్ కూడా అదే విధంగా ఇవ్వండి. ఫైనల్గా బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ ఎవరయ్యే అవకాశం ఉంది? ఈ రోజు ఒకరోజు దాటితే రేపు ఒకరోజు అవకాశం ఉంది. బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్గా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు, కళ్యాణ్, తనుజానా? ఎందుకంటే టాప్లో వీళ్ళిద్దరే ఉన్నారు, ఇక మిగతా వాళ్ళంటే ముగ్గురు చాలా కష్టం. ఇంకో 10-20% ముందుకు రావడం అంటే చాలా అంటే చాలా కష్టం. కాబట్టి ప్రజెంట్ వీళ్ళిద్దరే ఉన్నారు, కళ్యాణ్, తనుజ. మరి వీళ్ళిద్దరిలో మీరు ఎవరిని విన్నర్గా చూడాలనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్మోస్ట్ ఒక 500 కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కళ్యాణ, తనుజ ఇద్దరిలో ఒక్కరి పేరే కనిపించాలి. కళ్యాణ, తనుజాన వాళ్ళిద్దరిలో ఒక్కరి పేరు మాత్రమే కనిపించాలి ఎవరు విన్నర్. ఎందుకంటే మిగతా వాళ్ళు చాలా అంటే చాలా కష్టం. డెమన్ పవన్ కానీ, ఇమాన్యుల్ కానీ, సంజన కానీ హ్యూజ్ డిఫరెన్స్లో ఉన్నారు కాబట్టి.
వీళ్ళిద్దరిలో కప్పు కొట్టేది ఒక్కరే. ఆ ఒక్కరిలో ఎవరిని మీరు చూడాలనుకుంటారో, తనూజానా కళ్యాణ, వీళ్ళిద్దరిలో ఎవరు కప్పు కొడితే మీరు చూడాలనుకుంటున్నారో మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. మాక్సిమం ఒక 500 కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 500 కామెంట్స్లో ఎవరి పేరు ఎక్కువగా ఉంటుందో చూద్దాం. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.